మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల కేంద్రం వాస్తవ్యులు గంగా నరహరి మాట్లాడుతూ తనకు ఈ గ్రామ ప్రజలు భగవంతుని ఆశీస్సులు ఇస్తే సర్పంచ్గా ఈ గ్రామ పంచాయతీని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. ఈ గ్రామ పంచాయతీ అన్ని రంగాల్లో అభివృద్ధికి దూరంగా ఉందని, భూముల విషయాలు అలాగే చాలా మందికి ఇళ్లు లేక ఉన్నారని, ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుండి ఇల్లు, భూమి, దళితులకు భూమి ఇప్పిస్తానని అన్నారు. ఈ పత్రికా సమావేశంలో గంగా లక్ష్మణ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
లో కన్నెపల్లి గ్రామంలో మేము ఇక్కడ గంగా కిషన్ రావు సర్పంచ్గా దాదాపు పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుంచి ఎనభై ఐదు వరకు మూడు టర్ములు గ్రామ సర్పంచ్గా పనిచేసినారు. అప్పుడు జరిగిన అభివృద్ధే కానీ ఇప్పుడు మళ్ళీ ఏమి అభివృద్ధి అంటూ ప్రజలకు ఎటువంటి సహకారం జరగలేదు. ఇక్కడ ఒక్క ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లు అప్పుడు ఒక పది ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిన ఇందిరమ్మ ఇల్లు తప్ప ఇప్పుడు ఒక్క ఇల్లు డబల్ బెడ్ రూములు కానీ ఏ రూములు కానీ రాలేదు. ఒక్కొక్క వాడకు వెళ్ళి చూసినట్టు అయిందంటే ఒక్కొక్క రెండు రెండు ఫీట్ల లోతు జాగ లోపల వాళ్ళు నివసిస్తున్నారు. ఒక్క ఇల్లు సరిగ్గా లేవు, ఒక్క డ్రైనేజీలు సరిగ్గా లేవు, ఒక్క రోడ్లు సరిగ్గా లేవు. ఎక్కడ చేసిండ్లో రోడ్లు చేసినామంటారు కానీ ఎక్కడ చేసిండ్లు అవసరం లేని చోట్ల రోడ్డు చేసిండ్లు, అవసరం లేని చోట్ల డ్రైనేజీలు చేసిండ్లు, అవసరం లేని చోట్లనే అన్ని కార్యక్రమాలు జరిగినాయి. దుబ్బగూడెం ప్రాజెక్ట్ అని ఇక్కడ కట్టిండ్లు, కొన్ని కోట్ల రూపాయల ఖర్చు పెట్టి కట్టిండ్లు. కెనాల్స్ లేక నాలుగు చెర్ల వెనుక దాదాపు నాలుగు వందల ఎకరాల భూమి ఎండిపోతున్నది. ఈ దేవాలయం ఈ ఈ గ్రామం చుట్టూ ఒక్క రోడ్డు కూడా సక్రమంగా లేదు. ఇక్కడి నుంచి మా రోడ్డు దగ్గర నుంచి మెయిన్ రోడ్డు దగ్గర నుంచి తీసుకొని నిన్నెల వరకు రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది, భిన్నమైపోయింది. ఎక్కడ అక్కడికి వచ్చేటట్లేదు. ఒక టూ వీలర్ తప్ప విడిస్తే త్రీ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ పోయే పరిస్థితి లేదు. దేవాలయం ఈ గ్రామం అంతా పూర్తిగా అల్లకల్లోలమై ఉన్నది. పద్దెనిమిది సంవత్సరాలు మా అన్న చేసినప్పుడు ఎంత నిజాయితీగా చేసిండో అంత నిజాయితీగా చేసి ప్రజల మన్ననలు పొందేడు. ఇప్పుడు అందరూ ఎవరు వచ్చినా కూడా సర్పంచులు సరి అయిన సౌ సౌకర్యాలు ప్రజలకు చేయకుండా వాళ్ళ స్వార్థంతో వాళ్ళు పనిచేస్తున్నారు తప్ప విడిస్తే ప్రజలకు ఎటువంటి సహకారాలు చేయడం లేదు. ఎట్టి ప్రజలకు వాళ్ళలో వాళ్లకు భేదాభిప్రాయాలు కలిగించి ప్రజలందరూ ఏకగ్రీవంగా ఒకవేళ నన్ను సర్పంచ్గా నిలబడాలి అని కోరినట్టు అయిందంటే నేను తప్పకుండా సర్పంచ్గా నిలబడి సర్పంచ్ అనేటి వాని బాధ్యత ఎట్లా ఉంటుంది, సర్పంచ్ అనేటి వాడు ఎట్లా ఉండాలి అన్నది ఈ ప్రజానీకానికి నేను చూపెడతా. ఇంతవరకు ఒక పది మంది సర్పంచులు ఈ గ్రామాన్ని పరిపాలించిండ్రు. ఇప్పుడు వాస్తవంగా ఒక సర్పంచ్ అనేటి వాడు ఎట్లా ఉండాలి, ఎట్లా ప్రజలకు సేవ చేయాలి అన్నది నేను చూపెడతా అన్నది నా సంకల్పం అండి.
గ్రామంలో దాదాపుగా ఒక నాలుగు వందల కుటుంబాలకు ఇళ్ళు లేకుండా ఉన్నారు సార్. నాలుగు వందల ప్రజలకు ఒక్కొక్క చిన్న పూరి గుడిసె లోపల నలుగురు పిల్లగాళ్ళం వేసుకొని ఉంటున్నారు. వాళ్ళందరికీ ఇండ్ల సౌకర్యం కల్పించాలన్నది ఒకటి నా సంకల్పం. తర్వాత వాళ్ళందరికీ వెళ్ళడానికి రోడ్డు బురద లేకుండా వాళ్లకు డ్రైనేజీలు చేయాలి అన్నది నా సంకల్పం. తర్వాత ప్రతి వాళ్ళు ఎవరెవరికైతే గవర్నమెంట్ ల్యాండ్స్ వాళ్ళ వద్ద ఉన్నదో అందరికీ పట్టాలు ఇప్పించాలి అన్నది నా కాంక్ష. తర్వాత దుబ్బగూడెం ప్రాజెక్ట్ అని ఇక్కడ ఉంది. ఆ ప్రాజెక్టు మొత్తం కెనాల్స్ కట్టించి మొత్తం నాలుగు చెర్ల వెనుక ఉన్న అందరికీ రెండు ఎకరా రెండు పంటలు అయ్యేటట్టుగా ఏర్పాటు చేయించాలి అన్నది నా నా అభిమతం. ఎవరిని కూడా నొప్పించకుండా, ఎవరికి కష్టం కలగకుండా సర్పంచ్ అనేటి వాడు ఎంత న్యాయంగా ఉండి ఊరిని ఎట్లా డెవలప్ చేయాలో నేను చూపెడతా అన్నది నా సంకల్పం. సీలింగ్ లోపల మా ఇంటి నుంచి మేము నలభై ఐదు ఎకరాల భూమి విడిచిపెట్టాం సార్. సీలింగ్లో తొమ్మిది మంది రైతులకు భూమి లేని వాళ్లకు పట్టా చేయించినాం సార్. చేస్తే ఈ ఈ దళారులు ఆ తొమ్మిది మంది నుంచి నలభై ఐదు ఎకరాల భూమి తీసుకొని ఇంకొకళ్ళకి అమ్ముకున్నారు. సీలింగ్ భూమిని ఇట్లా అమ్ముకుంటే పట్టాలు చేయడం ఎంతవరకు సమంజసం? వాళ్ళు బతుకుతారు అని చేస్తే ఒక్క ఒక్క మనిషి దగ్గర ఐదు ఎకరాల భూములు లేవు. ఇప్పుడు అందరు అమ్ముకున్నారు. వందల వందల ఎకరాలు ఈ దళారీలు ఖరీదు చేసుకొని వందల వందల ఎకరాలు బయట వాళ్ళకి చేసి ఇక్కడి వాళ్ళను నిస్త్రాణ చేసి పారేసిన, వీళ్ళ దగ్గర జీవం లేకుండా చేసి పారేసిన రైతులను. ఇది పరిస్థితి. ఇది కాకుండా న్యాయంగా గవర్నమెంట్ భూమి ఎవరికి ఉండనో వాళ్ళకే తెప్పించాలి అన్నది నా అభిప్రాయం. రెండేసి వారి లోపల ఉన్న సర్వే నెంబర్లలో గవర్నమెంట్ ల్యాండు నాలుగు వందల యాభై ఎకరాలు ఉంటే ఆరు వందల ఎకరాలకు పట్టా ఇచ్చారు. అట్లా అయింది పరిస్థితి. అట్లా లేదు ఎక్కడ కూడా ఒక గింత జాగు గౌటాన్ కానీ పంచరాయి కానీ శిఖాలు కానీ ఏవి కూడా మిగిలిలేవు. అన్నీ దురాక్రమణకు గురైపోయినాయి. చిన్న సర్పంచ్గా, ఒక గ్రామ సర్పంచ్గా నేనేం చేయలేను. కానీ ఒకవేళ పై లెవెల్ లోపల కలెక్టర్లు కానీ ఒకవేళ మినిస్టర్లు కానీ నాకు సపోర్ట్ ఇచ్చినట్టయితే మాత్రం వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను నేను వాగ్దానం ఇస్తున్నాను. వాళ్ళు చాలా నిశితంగా చెప్పిండండి. అందరికీ ఇళ్ళు, ఇందిరమ్మ ఇళ్ళు మాత్రం అందరికీ ఇవ్వాలి అన్న సంకల్పం వాళ్ళ దగ్గర ఉంది. నాకు ఇదే నమ్మకం ఉంది, కాంగ్రెస్ వాళ్ళ ద్వారా అందరికీ కనీసం ఈ ఊర్లో ఒక నాలుగు వందల ఇండ్లు ఇప్పించాలి అన్న ధ్యేయంతో నేను ఉన్నానండి. నేను సర్పంచ్ అయినా కాకున్నా ఇది సాధించి పెడతానండి. పోయిన ఎలక్షన్లో వెళ్ళి ఇంటింటికి కడప కడప ప్రచారం చేసినాను. ప్రచారం చేసినాను చేస్తే అప్పుడు నేను ఒక్కొక్కళ్ళ ఇళ్ళ పరిస్థితి చూసినాను. నలుగురు ఫ్యామిలీ, నలుగురు పిల్లలు, ఇద్దరు ఫ్యామిలీ, ఆరుగురు కలిసి ఒక టెన్ బై టెన్ ఒక షెడ్లో ఉంటున్నారు. ఇట్లా ఒక కనీసం ఒక మూడు వందల ఇళ్ళు ఉన్నాయి సార్. అది నేను గ్రహించే వాళ్ళకి చెప్పినాను, ఇందిరమ్మ ఇళ్ళు మీకు కంపల్సరీ వచ్చేటట్లు చేస్తానని వాళ్ళకి నేను మాట ఇచ్చినాను. నేను ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినాను ఈ సంగతి. మా ఊర్లో నాలుగు వందల మందికి మీరు ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వాలి అని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి ఇదివరకే చెప్పినాను.
చాలా పిటి అనిపించిందండి. వాళ్ళు చాలా దీనంగా చెప్పినారు, మాకు ఇల్లు లేదు, మాకు అది లేదు, ఇది లేదు, మేము కష్టపడి కాయ కష్టం చేసుకొని మేము బతుకుతున్నాం. అట్లా మాకు బట్టగుట్టకు తిండికి తిప్పలేదు, కానీ ఉండడానికి ఇల్లు లేకుండా ఉన్నది అని వాళ్ళు చాలా వాపోయారు సార్. వాళ్ళకి ఇల్లు కావాలి సార్. వాళ్ళకు కష్టపడి వాళ్ళు సంపాదించుకునే ఫ్యామిలీసే, కాకపోతే వాళ్ళకి ఇల్లు లేవు, ఇల్లు కావాలి అంటే సార్. ఇప్పటికీ దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మా అన్న సర్పంచ్గా చేసాడు. అప్పటికిప్పటికీ దాదాపు అప్పుడు పన్నెండు వందల ఓటర్లు మాత్రమే ఉండేది ఇక్కడ. ఇప్పుడు ఇరవై ఐదు వందల మంది ఓటర్లు అయ్యారు. అప్పుడు అందరికీ ఇండ్లు ఉండే. ఇప్పుడు వాళ్ళ సంసారాలు ఒక్కొక్క ఇంటికి నాలుగు నాలుగు కుటుంబాలు అయినాయి సార్. కావడం వల్ల వాళ్ళకి ఇళ్ళకు లేకుండా అయిపోయినాయి. అంతే తప్ప అప్పుడు అందరికీ ఇండ్లు ఉండే సార్. అప్పుడు అప్పటి కాలంలో ఇళ్ళకు కొరత లేకుండా, అప్పుడు ఉంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళు ఎవరికి ఉండేనో వాళ్ళకి అందరికీ ఇల్లు ఇప్పించినా కూడా మేము. కానీ ఇప్పుడే కొరత వచ్చింది సార్. కోసం మాత్రం వాళ్ళ వెంట నేను పోయి బెల్లంపల్లి దానిక నడిచిపోయి వాళ్ళను హాస్పిటల్లో జాయిన్ చేసిన ఎంతన్న మంది ఫ్యామిలీస్ లేడీస్కు వాళ్ళకు నొప్పులు వస్తుంటే ఇక్కడి నుంచి బండి కట్టి వాళ్ళని పట్టుకొని పోయి అక్కడ హాస్పిటల్లో డాక్టర్ని లేపి రాత్రి రాత్రి.